జై శ్రీమన్నారాయణ.
అప్పుడు లక్ష్మణుడు అంటున్నాడు రాముడితోని, అన్నా ఏదో సైన్యం వస్తోంది, అగ్నిం సంశమయత్, వెంటనే అగ్నిని చల్లార్చు, అదిగో అగ్ని వల్ల పొగ వస్తుంది, పొగను బట్టి వారు ఇటే వస్తారు, వారు మనకి శత్రువులేమో తెలియదు కదా, కనుక అగ్నిని చల్లార్చు. అన్నా రామా, సీతాచ భజతాం గుహాం, సీతను గుహలోనికి పంపించు. అన్నా రామా, సజ్యం కురుష్వ చాపంచశరాంశ్చ కవచం తథా, నువ్వు వెంటనే లేచి కవచాన్ని ధరించి ధనుర్బాణాలు పట్టుకో అన్నా అని లక్ష్మణుడు అంటూ ఉంటే రాముడు అడుగుతున్నాడు, లక్ష్మణ ఆ సేన ఎవరిదో గమనించు ముందరా అని అనగానే అప్పుడు మళ్ళీ లక్ష్మణుడు అంటూ ఉన్నాడు, అగ్నిలాగా భగ భగ మండుతూ ఉండేటటువంటి కోపంతో ఉన్నాడు లక్ష్మణుడు. ఆ అగ్ని అనేటటువంటి కోపముతోని ఆ సేననంతటిని కూడా తగలబెడతాడా అన్నట్టుగా చూస్తున్నాడు లక్ష్మణుడు. అట్లాంటి కోపముతోని రాముడితో అంటూ ఉన్నాడు లక్ష్మణుడు, అన్నా క్రూరురాలైనటువంటి కైక కొడుకు భరతుడున అన్నా వస్తోంది, అదిగో భరతుడికి లభించినటువంటి రాజ్యముతో తృప్తి పడక రాజ్యాన్ని ఇంకా పెంచుకోవాలని, మనం ఎప్పటికైనా రాజ్యాన్ని అడుగుతామేమోనని మనని చంపటం కోసం వస్తున్నాడన్నా. ఓ వీరుడా రామా, ఇకలే మనమిద్దరం వెంటనే ఈ కొండనెక్కి ధనుర్బాణాలతో సిద్ధంగా ఉందాం. అన్నా రామా, ఎవడి వల్ల నీకు నాకు సీతకు ఇట్లాంటి కష్టాలు దుఃఖాలు కలిగాయో ఆ భరతుణ్ణి మనము రణరంగంలో చూద్దామన్నా. రామా, ఎన్నిమిత్తం భవాన్ రాజ్యాచ్యుతో రాఘవ శాశ్వతాత్. రాఘవా రామా, ఎవడి వల్ల శాశ్వతంగా నువ్వు రాజ్యము నుంచి వెళ్ళగొట్టబడ్డావో ఆ భరతుణ్ణి చంపేయాల్సిందే అన్నా. రామా, భరతస్య వధే దోషం నాహం పశ్యామి రాఘవ. భరతుడిని చంపటములో నాకు ఏ దోషం కనిపించటం లేదన్నా. కనుక మనము భరతుణ్ణి చంపి ఈ భూమండలాన్నంతటిని కూడా నువ్వు అనుసాధి వసుంధరాం హాయిగా పరిపాలించవచ్చు.
అన్నా రామా, భరతుడు చచ్చాక కైకేయీంచ వధిష్యామి సానుబంధాం సబాంధవాం. మంధరతో సహా ఇంకా కైకకు వంత పలికేటటువంటి బంధువులతో సహా కైకను కూడా చంపేస్తా అన్నా, శాశ్వతంగా పాప ప్రక్షాళన చేస్తా అన్నా. ఇప్పటి వరకు నేను అణిచిపెట్టుకున్నటువంటి కోపాన్ని ఇప్పుడు చూస్తాడు భరతుడు అని భగ భగ మండుతూ ఉండేటటువంటి అగ్నిలాగా కోపముతో ఉడికిపోతున్నటువంటి లక్ష్మణుడు రామచంద్రుడితో అంటూ ఉన్నాడు. కోపముతో ఉడికిపోతున్నటువంటి లక్ష్మణుడు ఇక భరతునితో యుద్ధం చేయాలి అనేటటువంటి సంరంభములో ఉన్నటువంటి లక్ష్మణుణ్ణి చూసి రామచంద్రుడు ఓదారుస్తూ ఇలా అంటూ ఉన్నాడు. లక్ష్మణ, నా తమ్ముడు భరతుడే స్వయంగా వచ్చాడంటున్నావు కదా, ఇక భరతుడే వస్తే నాకు ఈ ఆయుధాలతో పనేముంది లక్ష్మణ? నువ్వేమో ఏమంటున్నావు, భరతుణ్ణి చంపేద్దాం భరతుణ్ణి చంపేద్దాం అంటున్నావు కదా. భరతుణ్ణి చంపి రాజ్యాన్ని హరించాడు అనేటటువంటి అపవాదు నా మీద పడ్డ తర్వాత ఇక రాజ్య సుఖాలతో నాకేం పనుంటుంది లక్ష్మణ?
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.